మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నా పాలత నా పాలనలో కల్తీ మద్యమే లేదని తనంతకు తాను ఒక సర్టిఫికేట్ ఇచ్చుకున్నాడు. మద్యం ఏరులై పారింది. నాసిరకం మద్యము ఎక్కడ చూసినా విపరీతంగా విచ్చలవిడిగా దొరికే పరిస్థితి. డైరెక్ట్గా డిస్టిలరీ నుంచే ఎమ్మెల్యేలకు బ్లాక్ మార్కెట్లకు అందేది. చట్టబద్ధత లేకుండా డిస్టిలరీ నుంచి షాపులకు వచ్చి షాపుల నుంచి మామూలుగా రావాల్సిన పరిస్థితి ఉండబడినప్పటికీ కూడా డిస్టిలరీ నుంచి డైరెక్ట్గా మందుల షాపులకు వచ్చేది. దానికి ఒక లెక్కాపత్రం ఉండేది కాదు. డిస్టిలరీ నుంచి వచ్చిన డబ్బులు మద్యం డబ్బులంతా ఇప్పుడు ఎవరైతే కేసుల్లో ఉన్నారో మన తిరుపతి అయినా కానీ మన అవినాష్ రెడ్డి గారు కానీ ఇంతకు సంబంధికులు అందరూ సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళందరూ ఎవరైతే కేసుల్లో ఉన్నారో కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళందరినీ వాళ్ళ మీద మద్యం కేసులే ఇప్పుడు జరుగుతున్నాయి కోర్టులలో, జైళ్ళల్లో కూడా ఉన్నారు కొంతమంది. ఆయన కొద్దీ ఆయన సర్టిఫికేట్ ఇచ్చుకుంటా అంటే సరిపోతుందా? ప్రజలు నిన్ను ఇది ఇటువంటి దుర్మార్గపు పరిపాలనలో మద్యం తాగి చాలామంది చనిపోయినారు, జబ్బులు వస్తున్నాయి, జబ్బుల వల్ల లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఆసుపత్రుల్లో చికిత్సలు చేయించుకోలేక ఇబ్బంది పడుతున్నారని ఆ ప్రభుత్వంలో నుంచే మాట్లాడుతున్నారు, ఆ ప్రభుత్వంలో వ్యక్తులే మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఈయన ఏదో నా టైంలో కల్తీ మద్యమే లేదని సర్టిఫికేట్ ఇచ్చుకుంటే ఎవరు నమ్ముతారు ప్రజలు? ఈ పొద్దు కోర్టులో కేసులు ఎదుర్కొనే వాళ్ళందరూ మోహిత్ రెడ్డి కానీ నుంచి మా సజ్జల రామకృష్ణారెడ్డి కానీ ఈ ఆయన ఓఎస్టీ కృష్ణమోహన్ రెడ్డి గారు కానీ ఇంకా ఏ పేరు పేర్లు అన్నీ దండిగా ఉన్నాయి. వీళ్ళందరూ మద్యం కుంభకోణంలో వీళ్ళందరూ బాధితులు కాబట్టి వీళ్ళు బ్లాక్ వాళ్ళ డిస్టిలరీ నుంచి డైరెక్ట్గా మద్యం షాపులకు లిక్కర్ను సప్లై చేశారు కాబట్టి అది తక్కువ ధరకు అమ్మేటట్టుగా వాళ్ళ తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన లీడర్లందరూ డబ్బులు సంపాదించుకునే విధంగా డైరెక్ట్గా డిస్టిలరీ నుంచే వాళ్ళ లీడర్లకు మద్యం చేరింది. ఎన్నికల్లో ఇష్టం వచ్చినట్టు మద్యం పంచడం జరిగింది. అంటే డిస్టిలరీ నుంచి మన మందులు మన వైన్ షాపులకు రాకుండా డైరెక్ట్గా డిస్టిలరీ నుంచి వీళ్ళకి వచ్చేది. అటువంటి పరిస్థితి ఉండే పరిస్థితిలో నా టైంలో మద్యం లేదు, నా టైంలో మంచి మద్యాన్ని సప్లై చేసిన అని అతనికి అతను కితాబు ఇచ్చుకుంటున్నాడు తప్పక ఆయన టైంలో మద్యం కల్తీ రకం మద్యం వలన వందల మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. వందల మంది ఆయన మద్యాన్ని వైసీపీ లీడర్లందరూ కూడా డైరెక్ట్గా డిస్టిలరీ నుంచి తీసుకొని వచ్చి బ్లాక్ మార్కెట్ అమ్ముకొని డబ్బులు సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు. ఆయన కూడా తెలుసు. ఇప్పుడు అందరూ కేసుల్లో ఉన్నారు, దేనికి ఉన్నారు?
కల్తీ మద్యము, కల్తీ మద్యం నుంచి వచ్చిన డబ్బులు ఎక్కడ పోయినాయి, ఎన్ని కోట్ల రూపాయలు, ఎన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించినారనే దాని మీద ఇప్పుడు ఇప్పుడు కేసులు జరుగుతున్నాయి. ఆ కేసుల్లో ఇప్పుడు లోపల అందరూ జైళ్ళల్లో ఉన్నారు కదా, వీళ్ళందరూ భాగస్వాములే. ఆ నుంచి అవి మిథున్ రెడ్డి కానీ, ఆయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, ఆయన కొడుకులు కానీ, మిగతా వాళ్ళందరూ చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ మద్యం కేసుల్లోనే విచారణలో జైల్లో ఎదుర్కొంటూ జైల్లో ఉంటున్నారు. కాబట్టి ఇప్పుడు ఆయన అంతకు ఆయన లేదు, నా టైంలో మద్యం లేకపోతే ఎవరి టైంలో మద్యం వచ్చింది? నాసిరకం మద్యం వలన మేము ఆరోగ్యాలు దెబ్బతిన్నాయని ప్రజలందరూ నీకు ఎన్నికల్లో ఓట్లు వేయలే, ఆ కారణంగానే కూడా ఓడిపోయినావు. కాబట్టి ఇప్పుడు నా ఎంతకు నువ్వు నేను నా టైంలో లేదు అని చెప్తా అంటే ఎక్కడ ఎవరు ప్రజలు నమ్ముతారు? నీ టైంలో ఏరులు అయిపారింది, గ్రామాలలో విచ్చలవిడిగా బెల్ట్ షాపులన్నీ అమ్ముకు మన రాష్ట్రం అంతా బెల్ట్ షాపులు వెలిసినాయి. నీకు డైరెక్ట్గా ఇరవై బాటల్లో ముప్పై బాటల్లో తీసుకొని పోయి పల్లెల్లో అందరూ ఒక బెల్ట్ షాపులు కాకుండా ఎవరి కొద్దీ వాళ్ళు స్వేచ్ఛగా మద్యం అమ్ముకునే పరిస్థితి నీ టైంలో, నువ్వు ముఖ్యమంత్రిగా ఉండే టైంలో జరిగినాయి. కాబట్టి నీ ఎంతకు నువ్వు సర్టిఫికేట్ ఇచ్చుకునే దాని వలన ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితి లేరు.